నేను ఆస్తులు కూడగట్టుకున్నానా లేదా తేల్చండి. అంతేగాని నోటికొస్తే ఆఫ్రికాలో ఉన్నాయి పదా, ఆఫ్రికాలో చూడండి, ఎతకండి. ఎస్, నేను ఎలక్షన్ అయిన తర్వాత నేను వెళ్ళిన మాట వాస్తవం, తిరిగిన మాట వాస్తవం, ఏదో ఒకటి ట్రేడింగో గీడింగో చేసుకుందాం, బండి నడవాలి కదా అని అంటే తప్పులేదు కదా. పెట్టుబడులే నేను పెట్టలా, అది కూడా తప్ప. ఖాళీగా ఉన్నా ఓడిపి ఉన్నా నేనే జగన్మోహన్ దగ్గరికి వెళ్ళి టైం అడిగాను, నాకు రెండు మూడు సంవత్సరాలు టైం ఏంటన్నా, నేను మళ్ళీ నిలదొక్కోవాలంటే అని చెప్పి అడిగాను. దానికి అయిపోయిందని మాట్లాడాడు. సరే, అయిపోయిందో లేదో ఆయనకి నాకు తెలుసు అనుకోండి. నేను ఈరోజు అడుగుతున్నా, let's call for a sitting judge enquiry నా ప్రాపర్టీస్ మీద. మీరు ఊరికేనే చెప్తున్నారు కదా గవర్నమెంట్ మీది, అంతేగాని మీ పోలీసుల ద్వారా వద్దు, ఒక ట్రాన్స్పరెంట్ ఏజెన్సీ ద్వారా చేద్దాం. అలాగే క్వార్ట్జ్కి సంబంధించి కూడా రెండు వేల ఇరవై మూడు నుంచి అంత చేశాడు, ఇంత చేశాడు, అంత అంటున్నారు కదా. ఒక ఈడీ ఎంక్వైరీ చేసుకుందామా? రెండు వేల ఇరవై రెండు నుంచి ఈ రోజు దాకా ఒక ఈడీ ఎంక్వైరీ పిలవండి. అత్యున్నతమైన ఎకనామిక్ అఫెన్స్కి సంబంధించిన ఇన్వెస్టిగేషన్, ఎవరు ఎత్తారు, ఏ మైన్లో నుంచి మెటీరియల్ ఎత్తారు, ఏ మైన్స్లో బ్లాస్టింగ్ జరిగింది, ఏ మైన్స్లో నుంచి ఎక్స్పోర్ట్ వెళ్ళింది, ఎవరు ఎవరికి ఇచ్చారు అన్నది ఈ రోజు దాకా ఎంక్వైరీ చేద్దాం రండి. నేనే అడుగుతున్నాగా, రండి. అసలు రెండు వేల ఇరవై రెండు నుంచి రెండు వేల ఇరవై రెండు నుంచి ఈ గంట దాకా, ఈ రోజు దాకా దాన్ని కూడా మీరు చెప్తున్నారు కదా తొందరలోనే మీరెవరైతే నాకు శ్రీకాంత్ రెడ్డి కలిసి చేశాం క్వార్ట్జ్ అని చెప్తున్నారో అదే వ్యక్తి ద్వారా ఖచ్చితంగా ఈడీ కోర్టులోనే పిటిషన్ ఇస్తాను ఎంక్వైరీ చేయమని. నేను శ్రీకాంత్ రెడ్డి కలిసి చేస్తుంటే, నా బినామీలు వేస్తుంటే మేము వేయాల్సిన అవసరం లేదు కదా, మేము చేయాల్సిన అవసరం లేదు కదా, తప్పకుండా చేస్తాను. ఎవరో ఒకరిని పిలుచుకురావటం, వేయటం, మీరు ఒకవేళ రైట్ అరెస్ట్ చేస్తారు, ఒక ముప్పై రోజులు, అరవై రోజులు, తొంభై, నూట ఇరవై ఉంటా. మీరు పెట్టేసినంత మాత్రాన నాకేదో కొంతమంది సునకానందం పొందొచ్చు, కొంతమంది ఆనందపడచ్చు, బురద చల్లొచ్చు. ఈరోజు ఓపెన్గా ఇంతకన్నా ట్రాన్స్పరెంట్గా ఈరోజు నాకు పవర్ లేదు, ఏం లేదు, నా ఆస్తుల మీద కూడా ఎంక్వైరీ చేయండి అని నేనే అడుగుతున్నా. లేదు క్వాంట్స్ మీద కూడా ఎంక్వైరీ చేయండి. ఈ రోజు దాకా ఎవరెవరు దొరుకుతారో అన్నీ బయటకు వస్తాయి కదా, ఎవరెవరు సునకానందం పడతారు. ఎందుకంటే ఏడంటే పోలీసులను చేయొచ్చు, ఈడీని మేనేజ్ చేయడం అంత ఈజీ కాదు కదా. ఎవరు లేఅవుట్ వేసుకున్నా, పాప నా అనుచరుడు వేసుకున్నా, ఎవరైనా వేసుకుంటే అది anilkumaryadav. నాకు నా అనుచరుల అకౌంట్లో పద్దెనిమిది కోట్లు పడ్డాయని చెప్పారు. స్టేట్మెంట్ రిలీజ్ చేయమనండి, ఏ అకౌంట్లో పడిందో మీరు చెప్పారు కదా, నలుగురు అకౌంట్లో పద్దెనిమిది కోట్లు పడిందని ఏదో పేపర్ రాశారు కదా, రిలీజ్ చేయండి, మీ చేతిలో ఉంది కదా. ఎయిటీన్ క్రోర్స్ ఏ అకౌంట్లో పడిందో, రెండు వేల ఇరవై నాలుగు ముందు ఏ అకౌంట్లో ఎవరు పద్దెనిమిది కోట్లు వేశారో చెప్పమనండి.